సెక్యూరిటీ కావాలని మాజీ సీఎం జగన్ చేస్తున్న వ్యాఖ్యలపై తెలుగుదేశం నేతలు తీవ్రంగా మండిపడ్డారు. ఆయుధాలు పట్టి రక్షణ కల్పించే భద్రతా సిబ్బంది అంటే జగన్ ఆడుకునే పబ్జీ గేమ్లోనే బొమ్మలు కాదని మంత్రి అచ్చెన్నాయుడు ధ్వజమెత్తారు. నలభై పోలీస్ స్టేషన్లలో ఉండే సిబ్బందిని ఒక్క జగన్కే భద్రత నేతలు తీవ్రంగా వేదికగా ప్రశ్నించాయి. నియంత పాలన రోజులు పోయాయని, ఇది ప్రజాస్వామ్య పాలన అని గుర్తించాలన్నారు. జగన్ మానసిక పరిస్థితి బాగాలేదని, అందుకే సెక్యూరిటీ కావాలని కోర్టులకు వెళ్తున్నారని మాజీ మంత్రి దేవినేని ఉమా ధ్వజమెత్తారు.
రెండు నెలలు పూర్తి కాకుండానే మొదటి నెలలో ఢిల్లీ వెళ్లి రాష్ట్రపతి పాలన అన్నాం. పదకొండు సీట్లు ప్రతిపక్ష హోదా దక్కపోతే ప్రతిపక్ష హోదా కావాలని కోర్టుల్లో కేసు వేశాం. నువ్వు అధికారంలో ఉండి వెయ్యి మంది పోలీసులు పెట్టుకొని వందల కోట్లు ఖర్చు పెట్టి సంవత్సరానికి వేల కోట్లు ఖర్చు పెట్టి ఆ సెక్యూరిటీ కావాలని న్యాయస్థానాల్లో పోతాం. వచ్చే నెలలో నాకు ముఖ్యమంత్రి పదవి కూడా నాదే, సీఎం సీటు నాకు ఇవ్వండి అని చెప్పి కోర్టుకు వెళ్లే దిశలో జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి ఉంది. మందులు సరిగా వాడండి. నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా నీ పార్టీని వదిలిపెట్టి అన్ని జిల్లాల్లో కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంది.